అందరికీ నమస్కారం. మాతృగర్భము నుండి బయటపడిన జీవుడి చతుర్దశ లక్షణములను పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఏ విధంగా బోధించారో ఈ వీడియోలో తెలుసుకుందాం. మాతృగర్భము నుండి భూమిపై పడిన ఆ శిశువుకి జ్ఞానము అనేది కొంచెమైనా లేక పురిటి మంచంలో తన మలమూత్రములలో దొర్లుతూ కదలలేక వాటిపై ముసిరే ఈగలు దోమలను తోలుకొనే శక్తి లేక విపరీతంగా దుఃఖిస్తాడు. మాతృగర్భమునందు ఉండే దోషాలన్నింటినీ దాటుకుని బయటపడినప్పటికీ కిసరులు, పోరులు, సందులు తదితర రోగాలు, ముట్టు దోషాలు అనుభవిస్తూ వాటి నివారణ నిమిత్తం తల్లిదండ్రులు ఇచ్చే ఔషధాలను మృంగలేక దుఃఖిస్తాడు. ప్రతి నెలలోనూ బాధారిష్టము చేత బాధపడుతూ అనేక గ్రహబాధలు అనుభవిస్తూ ఎట్టకేలకు భగవంతుని అనుగ్రహం చేత నాలుగైదు సంవత్సరాలు గడుపుతాడు. అనంతరం ఐదవ సంవత్సరంలో అక్షరాభ్యాసం చేయబడి ఉపాధ్యాయులు చెప్పిన చదువు చదవలేక దెబ్బలు తింటూ బాధపడతాడు. ఈ విధముగా పద్దెనిమిది సంవత్సరాలు గడపగానే తల్లిదండ్రులు ఒక కన్యను చూసి వివాహం చేస్తారు. అప్పుడు యవ్వన మదముతో యుక్తాయుక్త విచక్షణ మరచి సమయాసమయములు పాటించకుండా తన భార్య యందు సంగమించి సంతానాన్ని పొంది వారి పోషణార్థం ధనవంతుల వద్ద సేవకుడవుతాడు. అలా సేవలు చేసి సంపాదించిన ధనంతో పిల్లలను పెంచి పెద్ద చేసి వారికి పెండ్లి, పేరంటాలు తదితర శుభకార్యాలు చేసి తన కుటుంబ సంరక్షణకు తన సంపాదనే కారణమన్న భావంతో బలహీనులను, అమాయకులను బాధించి మరింత ధనాన్ని సంపాదించి సంపాదనే ముఖ్యమన్న భావంతో జీవిస్తూ కాలాన్ని గడుపుతూ ఉంటాడు. కలలో కూడా దైవనామస్మరణ చేయడు. ఇక జీవుడి చివరి దశలో వార్ధక్యము వచ్చి కళ్ళు, చెవులు, కాళ్ళు, చేతులు తదితర అవయవాలు పనిచేయని దుస్థితిలో ముందుగా తన భార్యను పిలిచి తనని పైకి లేపమని అర్థిస్తాడు. అప్పటి వరకు అతని సంపాదనకు పట్టం గట్టిన అతడి భార్య అతనిని ఏమాత్రం కనుకరించదు సరికదా సహాయపడకపోగా చీదరించుకుంటుంది. అంతలో కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనువళ్ళు, మనువరాళ్ళు వచ్చి అనేక ఆంక్షలు విధిస్తూ ముక్కు మూసుకుని మూలపడి ఉండు అని అరుస్తారు. అప్పుడు ఆ jeevudu అయ్యో నేను నా వారు అనుకుని వీళ్ళందరినీ అనేక విధాలుగా సంరక్షించి పెంచి పెద్ద చేసి ఇంత వారిని చేశాను, పెళ్ళిళ్ళు చేశాను, పేరంటాళ్ళు చేశాను, ఇల్లు వాకిళ్ళు సిరి సంపదలు సంపాదించి ఇచ్చాను.
అమాయకుల నోళ్లు కొట్టి అర్జించినదంతా వీళ్ళకి కట్టబెట్టాను. ఇన్ని విధాలుగా వీళ్ళని నేను వృద్ధి చేశాను. కానీ నా సొమ్ము తిని నా వంచన నా పంచన బ్రతికిన వీళ్ళు ఇవాళ నన్ను చీదరించుకుంటున్నారు. నాకు ఆసరా ఇవ్వటానికి ఇంత గంజిపోయటానికి చీదరించుకుంటున్నారు. నేను చేసిన ఉపకారానికి నా భార్యా బిడ్డలు నాకు చేస్తున్న ప్రత్యుపకారం ఇదా? అయ్యో, తెలిసి తెలిసి ఈ దుస్థితిని కొని తెచ్చుకున్నానే. ఒక్కసారైనా ఒక్క క్షణమైనా ఆ భగవంతుని తలుచుకోకుండా వ్యర్థ జీవితాన్ని గడిపి ఈ హీనస్థితిని కోరి తెచ్చుకున్నానే. ఈ స్థితిలో నాకు సుఖమునిచ్చి రక్షించేవారు ఎవ్వరైనా ఉన్నారా అని వాపోతూ విచారిస్తుంటారు. అలా పుట్టినది మొదలు చివరి వరకు jeevudu ప్రతి దశలోనూ శరీరముపై గల వ్యామోహంతో దుఃఖాన్ని కోరి తెచ్చుకుని అంత్యదశలో ఉండగా యమకింకరులు వచ్చి యమపాశాలు విసిరి ప్రాణాలను గట్టిగా బంధించి దేహములో నుంచి ప్రాణిని బయటకు లాగి ముళ్ళు, రాళ్ళు, రప్పలు, చీము, నెత్తురు మొదలైన కఠిన మార్గాల గుండా ప్రాణిని లాక్కుపోతూ ఉంటే ఆ బాధను భరించలేక, ఆ కష్టాలను తట్టుకోలేక భయంతో వణికిపోతూ అయ్యో దేహము శాశ్వతమని నమ్మి మోసపోయానే అని దుఃఖిస్తుండగా యమభటులు ఆ జీవుడిని నరకానికి ఈడ్చుకుపోయి యముని యముని ఆజ్ఞను తీసుకుని ఆ జీవుడిని మరిన్ని బాధలకు ఆ ఆనవాలైన నరకమునందు పడేస్తారు. ఆ నరకంలో jeevudu అనేక బాధలను అనుభవిస్తూ అలిసి అలివి కానంతటి దుఃఖాన్ని అనుభవిస్తాడు. కర్మబంధాన్ని వదలలేని jeevudu అలాగే మరల మరల పుట్టి చనిపోతూ ప్రతి జన్మయందు ఈ చతుర్దశ లక్షణాలను అనుభవిస్తూ దుఃఖిస్తుంటాడు. వీరంబొట్లయ్య ఈ విధంగా జీవుడి చతుర్దశ లక్షణాలను వీరపాపమాంబకి బోధించి, అమ్మా విన్నావు కదా, పాంచభౌతికమైన దేహము పైన ఆశ చేత jeevudu ఎన్ని బాధలు అనుభవిస్తూ దుఃఖిస్తూ ఎన్నెన్ని జన్మలనెత్తుతాడో అర్థమైంది కదా. ఇట్టి దేహ సంబంధమైన అశాశ్వతమైన మానవ సంబంధాలపై ఆశలు త్రెంచుకో. బ్రహ్మానందమును అందించే సచిదానంద స్వరూపుడగు సర్వేశ్వరుడిని సర్వకాల సర్వావస్థలయందు నీ మనస్సునందు నిలుపుకొని ధ్యానించు. అదే కర్మబంధమునకు కైవల్య పదమునకు ఏకైక మార్గము అని బోధించారు. ఆ ప్ర ఆ ప్రబోధముతో జ్ఞాన మార్గంలోకి అడుగుపెట్టిన వీరపాపమాంబ తన్మయానందంతో కుమారుని వైపు చూస్తూ, నాయనా, ఇప్పుడిప్పుడే నా గమ్యమేమిటో నాకు బోధపడుతుంది. నీ అనుగ్రహం వల్ల పిండోత్పత్తి క్రమము, చతుర్దశ లక్షణములు అర్థమైంది అని చెబుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.